ఆ Vijayawada లో నేను వీడియోస్ చేశానంటే దానికి కారణం శ్రీను బ్రో. నాకు అడ్రస్ వెళ్ళిపోతే అడ్రస్ ఫుల్గా డీటెయిల్స్కి అయితే కామెంట్ చేశాడు. Thank you so much Srinu భయ్యా. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నేను చాలా దూరం వెళ్ళి వీడియోస్ చేస్తున్నాను మీకోసం మంచి మోడల్ చూపించడానికి. నా వీడియోస్ని స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి సెంటు స్థలంలో కట్టిన హౌస్ మోడల్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి Vijayawada లో Nunna centre Vikas college road అంటే ఎవరైనా చెప్తారు. సో కాలనీ అయితే చాలా బాగుంటుంది. అందులో ఇది ఒక మోడల్, నేను చాలా వీడియోస్ పెట్టాను. అలానే ఇది వచ్చేసరికి నేను ఇంక పెట్టబోయే ఇది లాస్ట్ వీడియో ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ హౌస్ మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరు ఇళ్ళలోకి వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ వచ్చే వీడియో అయితే చేస్తాను Vijayawada లో. ప్రస్తుతానికైతే ఇది ఇంక Vijayawada లో ఇదే లాస్ట్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి సెంటు స్థలంలో ఇందాక నేను చెప్పినట్టు ఒకసారి మన మోడల్ అయితే చూసుకుందాం. సో ప్రస్తుతానికైతే ఎలివేషన్ అనేది మనకి తెలియదు. ఇల్లు మొత్తం కంప్లీట్ అయిపోయినా కదా ఏదైనా ఎలివేషన్ అనేది చేస్తారేమో. ప్రస్తుతానికైతే మనం ఒకసారి లోపలికి అయితే వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇటు పక్క వీళ్ళు చుట్టూరు పహరీ కూడా అయితే కట్టుకున్నారు. సెంటు స్థలంలో నీట్గా ఉంది. సో ఇటు సైడ్ ఒకటి అడుగులు ఒకటిన్నర అడుగులు వదిలేశారు. సో ఒక అడుగు వదిలేశారు, ఇంకో అడుగు ఇంకో అర అడుగులో గోడ అయితే కట్టుకున్నారు. సో పహరీ గారు చుట్టూరు అయితే కట్టుకున్నారు. ఇలానే ఇక్కడ వచ్చేసరికి స్టెప్స్ కింద ఒక బాత్రూమ్ అయితే పెట్టుకున్నారు. పక్కన స్టెప్స్ అయితే పెట్టుకున్నారు. సో మనం లోపలికి వెళ్దాం. వీళ్ళు ఒక రీసెంట్గా అయితే వీళ్ళు కింద టైల్స్ అయితే వేశారు. టైల్స్ చాలా బాగున్నాయి. మరి ఇవి రీసెంట్గా అయితే వేశారు, కేవలం ఒక టూ డేస్ అవుతుందంతా వేసి. సో ఇది మొత్తం హాల్ పెట్టుకున్నారు. మొత్తం వెడల్పు ఎనిమిది అడుగులు పెట్టుకున్నారు. పొడవు వచ్చేసరికి వీళ్ళు దాదాపు పంతొమ్మిది అయితే పెట్టుకున్నారు. సో హాల్ వచ్చేసరికి రెండు కిటికీలు అయితే పెట్టుకున్నారు వీళ్ళు. అలానే ఇక్కడ వచ్చేసరికి పూజ గదిగా పెట్టుకుంటారు వీళ్ళు, పూజ గదికి పెట్టుకున్నారు. మన కిచెన్లోకి వెళ్ళి చూద్దాం. కిచెన్ చాలా సింపుల్గా ఉంటుంది, చిన్నగా ఉంటుంది. ఎందుకు అంటే వీళ్ళు అటాచ్ బాత్రూమ్ అనేది పెట్టుకున్నారు. బెడ్రూమ్ నుంచి అటాచ్ బాత్రూమ్ అనేది పెట్టుకున్నారు. సో నేను అది చూపిస్తాను. కబోర్డ్లు చాలా సింపుల్గా పోయించుకున్నారు. కిచెన్ వెడల్పు పొడవు వచ్చేసరికి పొడవు వచ్చేసరికి మీకు నాలుగున్నర ఉంటుంది. వెడల్పు కూడా దాదాపు నాలుగున్నర ఉంటుంది అంతే. సో సరిపోతుంది సింపుల్గా మోడల్. మనకి లోపల అటాచ్ బాత్రూమ్ కావాలనుకుంటే మాత్రం ఆ కిచెన్ అనేది తగ్గించుకోవడంలో తప్పులేదు. ఇంకా మనం బెడ్రూమ్లోకి వచ్చేసరికి అయితే బెడ్రూమ్ అయితే ఇది ఫ్రెండ్స్. మొత్తం పన్నెండు ఇంటూ పన్నెండు వస్తుంది బెడ్రూమ్ సైజ్ వచ్చేసరికి. కబోర్డ్స్ ఎక్కువ పోయలేదు, సింపుల్గా పోసుకున్నారు. I think దీనికి వీళ్ళు స్లైడ్ డోర్స్ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. బట్ స్లైడ్ డోర్స్ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. బట్ దానికి వీళ్ళు కబోర్డ్లు ఎక్కువ పోయించలేదు కాబట్టి స్లైడ్ డోర్స్ పెట్టేసి లాగితే సూపర్గా ఉంటుంది మోడల్ అనేది. మనం ఇంకా ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఇది అటాచ్ బాత్రూము.
ఇది కూడా పర్లేదు. ఇందాక నేను చెప్పినట్టు పొడవు వచ్చేసరికి మీకు ఐదు నాలుగున్నర అలా ఉంటుంది. వెడల్పు కూడా అంతే ఉంటుంది ఇంచుమించు. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి సెంటు స్థలంలో కట్టారు. ఈ మోడల్ అయితే బాగుంది. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. తూర్పు ఫేస్ వచ్చిన వాళ్ళు అటాచ్ బాత్రూమ్ ఈ రెండు ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. సో మనం పైకి వెళ్ళేసి మీకు కాలనీ అనేది నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను చాలా దూరం వెళ్ళి మీకు వీడియోస్ చేస్తున్నాను. దాదాపు బాపట్ల, చీరాల ఇలాంటి చాలా ఊర్లు కూడా నేను వెళ్ళి వీడియోస్ చేస్తున్నాను. దయచేసి నా కష్టాన్ని గుర్తించి నా వీడియోస్ని ఒక లైక్ అయితే కొట్టండి. దయచేసి ఫస్ట్ స్కిప్ చేయకుండా వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మీకు Jagan anna colony అసలు సూపర్ ఫ్రెండ్స్. నేను ప్రతి వీడియో చెప్పినట్టయితే అది లొకేషన్ చూడండి, అసలు ఆ కొండ అది ఎంత అదిరిపోయింది అసలుకి, చాలా బాగుంది. ఇది నున్నా సెంటర్ అంట, వికాస్ కాలేజ్ రోడ్డు. సో దాదాపు చాలామంది ఇక్కడైతే ఇల్లులు కట్టుకోవడానికి ఇంట్రెస్టింగ్గా ఉన్నారు. ఇల్లులు వాళ్ళకి వాళ్ళే సొంతంగా కట్టుకుంటున్నారు. సో చూడండి, మొత్తం కాలనీలో ఎవరు కూడా స్టార్ట్ చేయకుండా అయితే లేరు. ఆల్మోస్ట్ అందరూ కూడా కట్టుకోవడం స్టార్ట్ చేశారు.
సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వచ్చి మీరు ముందుగా చూడడానికి అయితే మీకు ఉపయోగం అయితే పడుతుంది. So thank you for watching this video friends. Love you all. Bye friends.